Star heroine Trisha Telugu, Tamil, Hindi భాషల్లో స్టార్ హీరోల సరసన ఎన్నో చిత్రాల్లో నటించి ఫుల్ క్రేజ్తో ఇండస్ట్రీలో రాణిస్తుంది. ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా వరుస సినిమాలు చేస్తూ కుర్రా హీరోయిన్స్ కు పోటీగా నిలుస్తోంది. నలభై రెండేళ్లు వచ్చినప్పటికీ తన అందంతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తూ ఆశ్చర్యపరుస్తుంది. ప్రస్తుతం ఈ అమ్మడు మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే Vijay sixty nine, Vidaamuyarchi, good bad ugly వంటి చిత్రాలతో ఫుల్ బిజీ అయిపోయింది. ఈ క్రమంలో Trisha తాను రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తానని కామెంట్స్ చేసి నెట్టింట సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా Trisha ఓ షాకింగ్ నిర్ణయం తీసుకున్నట్లు ఓ వార్త సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఆమె సినిమాలకు గుడ్ బై చెప్పి రాజకీయాల్లోకి వెళ్లబోతున్నట్లు టాక్. అంతేకాకుండా Trisha ఓ పార్టీలో జాయిన్ కాబోతున్నట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక ఈ విషయం తెలుసుకున్న వారంతా ఆశ్చర్యపోతున్నారు. Trisha విజయ్ పార్టీలో జాయిన్ అవ్వబోతుందని అభిప్రాయపడుతున్నారు.